Medak MP Prabhakar Reddy నిన్న ఒక అన్ని పత్రికల్లో వచ్చింది. నేను ఎంపీని అడుగుతున్నా, నువ్వు ఎంపీవా Medak, లేకపోతే Harish Rao కి ఇంటికాడను, లేకపోతే ఫామ్ హౌస్ KCR ఇంటికాడ చౌకీదారివా? నీకు ఎంపీగా Sangareddy ప్రజలు ఓట్లే లేదా? చెప్పండి చెప్పండి. కొత్త ప్రభాకర్ని ఎంపీని అడుగుతున్నా. Sangareddy నియోజక ప్రజలు, Sangareddy ప్రజలు ఎంపీ గెలవడానికి ఓట్లేసిరా లేదా? ఒకవేళ మా Sangareddy ప్రజలు నీకు ఓట్లేస్తే Harish Rao నీళ్లు Sangareddy సంబంధించిన ప్రజల నీళ్ళని, తాగే నీళ్ళని సింగూరు మంజీరానికి తీసుకుపోతున్నప్పుడు ఎంపీగా నువ్వు ఎందుకు ఆపలేదు? ప్రశ్న. నాకు దీనికి జవాబు చెప్పు ఇక. That's all. M P గారు, మీరు తక్షణమే Sangareddy అంబేద్కర్ దగ్గర రావాలి, రావాల్సిందే. రాకపోతే ఊరుకోను. నువ్వు రేపు ఎలక్షన్లు వచ్చినాయి కాబట్టి నీ కార్యకర్తల మీటింగ్ పెట్టుకున్నావు. మరి Sangareddy ప్రజలకు నీళ్లు లేవు డ్యాంలా అని తెలిసి ఎందుకు నువ్వు వచ్చి మీటింగ్ పెట్టలే ప్రజలతోటి? నిన్ను Sangareddy ప్రజలు నీకు ఓటేసి నిన్ను ఎంపిక చేసింది Sangareddy ప్రజల పనులు చేయనికనా, లేకపోతే Harish Rao ఇంటికాడ చౌకీదార్ డ్యూటీ చేయడానికా? జవాబు చెప్పు మాకు ఇప్పుడు. ఇక నువ్వు వచ్చిన వచ్చిన ఈ పంచాయతీలకు రాయిగా నువ్వు. ఎస్, నీ డ్యూటీ ఏందో మాకు ఇప్పుడు మాకు కావాలి. మా నీళ్లు Harish Rao తీసుకుపోతుంటే ఎంపీగా నువ్వు నీళ్లు ఎందుకు మా నీళ్లు ఆపలేవు? మాకు జవాబు చెప్పాలి M P Prabhakar Reddy. Okay, Jagga Reddy Sangareddy ప్రజలు ఎమ్మెల్యేగా గెలిపించారు Jagga Reddy కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా. MP Prabhakar Reddy ఏమంటాడు? నువ్వు Jagga Reddy చెల్లని రూపాయి అని అంటున్నావు. నేను ఎందుకు చెల్లని రూపాయి? సింగూరు మంజిరా నీళ్లు Harish Rao ఎత్తుకపోతే, MP Prabhakar Reddy ఆపకపోతే, నేను నిలదీస్తుంటే నేను చెల్లని రూపాయా? ఓకే అనుకుందాం, నేను చెల్లని రూపాయి నీ దృష్టిలో, MP Prabhakar Reddy దృష్టిలో, TRS గవర్నమెంట్ దృష్టిలో చెల్లని రూపాయి. నువ్వు చెల్లిన రూపాయి అయితే నువ్వు ఎంపీగా, మరి నువ్వు నీళ్ళెందుకు ఆపలేవు? నేను అడుగుతున్నా. నువ్వు చెల్లిన రూపాయివి అయితే నువ్వు నీళ్లు ఎందుకు ఆపలేవు? Sangareddy ప్రజల నీళ్లు ఎందుకు ఆపలేవు? నేను నీకు అడుగుతున్నా. దీన్ని జవాబు చెప్పాలి తక్షణమే. ఎందుకంటే మీడియా మీడియాలో వచ్చింది. నువ్వు తక్షణమే ప్రభాకర్ రెడ్డి, నువ్వు ఎంపీ, నువ్వు మాట్లాడాల్సింది. ఇక పేపర్లో కాదు, నువ్వు Sangareddy అంబేద్కర్ రావాల్సిందే. లేకపోతే నువ్వు ఆడుంటానికి నేను వస్తా మా పబ్లిక్ తీసుకుని. ఇక నువ్వు పోలీసు వాళ్ళని ఎంతమంది పెట్టుకుంటావో పెట్టుకో, నీ TRS కార్యకర్తలు ఎంతమంది పెట్టుకుంటావో పెట్టుకో, మా పబ్లిక్ కోసం తాడో పేడో నీళ్ళ కోసం తేల్చుకుంటా నేను Harish Rao తోటి, MP Prabhakar Reddy తోటి. చూద్దాం ఇక ఏడు దాకా ఏడు దాకా అవుతుంది ఇక మా పబ్లిక్ కోసం. నువ్వు ఎంపీగా నిలబడతావా? మా నీళ్ళు ఎత్తుకపోయి, Sangareddy నీళ్ళు ఎత్తుకపోయి నీకు మళ్ళీ మా Sangareddy ప్రజలు నీకు ఎంపీగా ఓట్లు వేయాలా?
అంటే మేము గొర్రెలమా నీ దృష్టిలో? మీ నువ్వు నీళ్ళు ఎత్తుకపోతే మేము చేతగాని దద్దమ్మ అనుకుంటున్నావా? నువ్వు నీళ్ళు ఇయ్యకుండా నువ్వు Sangareddy నియోజకవర్గంలో ఓట్లు అడిగి ఎట్లా అడగ నీకు వస్తావో చూస్తా. నువ్వు ప్రచారం అయితే వస్తావు కదా, అప్పుడు నేను నువ్వు ఆడికుంటే నేను ఆడికి డైరెక్ట్గా వస్తాగా. నువ్వు మొత్తం నీ TRS పార్లమెంట్ పిలిపించుకో, నేను కూడా సిద్ధంగా ఉన్నా. మా Sangareddy ప్రజల నీళ్లను దొంగతనం చేసిన Harish Rao ని ఆపలేని చేతగాని దద్దమ్మ MP Prabhakar రెడ్డిని నడి రోడ్డులో తీసుకొస్తా, వదిలిపెట్టే ప్రసక్తి లేదు. నువ్వా మాట్లాడేది రాజకీయాల గురించి, మమ్మల్ని నా విమర్శించేది? నీళ్లు ఆపలేని చేతగాని ఒక నువ్వు ఒక ఎంపీవి. ఇక్కడ పోయిరా నీ TRS లీడర్లు Sangareddy లో, వాళ్ళు ఎందుకు ఆపలేదు నీళ్లు? తమాషాలు చేస్తున్నారా? ఏం మాట్లాడకపోతే? ఇది హెచ్చరిక. కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా Sangareddy ప్రజల పక్షాన ఈ యొక్క Harish Rao ని, ఎంపీని, ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిక చేస్తున్నా. నీళ్ల విషయంలో తాడో పేడో తేల్చుకుంటాము. Sangareddy ప్రజల నీళ్లు వాపస్ డ్యాంలకు ఎట్లా రావో చూస్తాము. ఇది బహిరంగంగా మీడియాలో కాదు, బహిరంగంగా రావాలని నేను చెప్తున్నాను. లేని పక్షంలో మీరు ఎక్కడుంటే అక్కడికే నా ప్రజలను తీసుకొని వస్తా, ఎలాంటి అనుమానం లేదు అనే విషయాన్ని తెలియజేస్తున్నాను.